Hi friends, welcome to Cine Family 2. త్వరలో రాబోతున్న వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్ పేరును ఇంకా రివీల్ చేయలేదు. వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఈవెంట్లో TV serial beautiful angel Tejaswini Gowda and అలాగే తనూజ గౌడ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో తేజస్విని గౌడ అండ్ అలాగే తనూజ గౌడ బ్యూటిఫుల్ లంగా ఓణిలో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మల్లా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful angels and eagerly waiting this event" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఈవెంట్లో తనూజ గౌడ, తేజస్విని గౌడ బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.